Hi hello friends, welcome to my channel. చాలా రోజుల నుంచి మా అత్తమ్మకి డ్రెస్ కుట్టాలనుకుంటున్నా, ఈ రోజుకి కుదిరింది. ఇప్పుడు నేను మా అత్తమ్మకి డ్రెస్ కట్ చేసి కుట్టబోతున్నాను. ఎక్కడా స్లిప్ చేయకుండా నా వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడు క్లాత్ని నాలుగు మడతలు వేసుకోవాలి. కిందికి కరెక్ట్గా పెట్టుకోవాలి మనం. ఇది చమ్కీ డ్రెస్ కాబట్టి కింది అంచులా కరెక్ట్గా పెట్టుకోవాలి, డిజైన్ అనేది హెచ్చు తగ్గులు రాకుండా ఉండడం కోసం. ఎక్కడ మడతలు లేకుండా ఇలా నీట్గా చేసుకోండి. తర్వాత ఆల్తీ డ్రెస్ తీసుకోవాలి. ఇది రెడీమేడ్ డ్రెస్. ఆల్తీ డ్రెస్ వచ్చేసి ఇది రెడీమేడ్ డ్రెస్ కాబట్టి నేను దీన్ని పొడవు కొలతలు మాత్రమే తీసుకుంటున్నాను. దీనికన్నా ఒక నాలుగు ఇంచులు ఎక్కువ పెడుతున్నాను డ్రెస్, ఈ డ్రెస్ కన్నా. ఇప్పుడు గుర్తులు వేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనం పైన ఎక్కువ ఉంది కదా క్లాత్, ఆ క్లాత్ని కట్ చేసేయాలి. నీట్గా మనకి ఎంత కావాలో అంత పెట్టుకోవాలి. ఇది రెడీమేడ్ డ్రెస్ కాబట్టి నేను దీని కొలతలు తీసుకోవడం లేదు. పైన నెక్ దగ్గర, హ్యాండ్స్ దగ్గర కొంచెం కిందికే వస్తుంది రెడీమేడ్ డ్రెస్కి. నేను ఒక ఆరు ఇంచులు షోల్డర్, నెక్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకుంటున్నాను, రెండు కలిపి. మూడు ఇంచులు నెక్, మిగిలింది షోల్డర్. నెక్ డౌన్ వచ్చేసి ఐదు ఇంచులు, హ్యాండ్ డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ ఇలా గుర్తులు వేసుకొని స్కేల్తో స్ట్రైట్గా గీసుకోవాలి. ఫస్ట్ ఒక డబ్బా షేప్లో గీసుకుంటున్నాను ఫస్ట్ నేను. ఇలా గీసుకుంటే నెక్ అనేది చాలా రౌండ్గా పర్ఫెక్ట్గా వస్తుంది కటింగ్. రాని వాళ్ళు కూడా ఇలా కట్ చేసుకుంటే చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు డ్రెస్.
ఇప్పుడు గుర్తులు వేసుకున్నాం కదా, ఒక ఇంచు ఇక్కడ హ్యాండ్ దగ్గర ఇక్కడ కొంచెం డౌన్ తీసుకోవాలి. ఇలా రౌండ్గా గీసుకోవాలి హ్యాండ్ షేప్ వచ్చేలా. ఇక్కడ పైనుంచి గీసుకుంటున్నాను నేను. సేమ్ ముందు కూడా నెక్కుకి అంతే, ఒక ఇంచు డౌన్ తీసుకోవాలి. పైనుంచి కొంచెం కొంచెం రౌండ్గా చేసుకుంటూ రౌండ్గా గీసుకుంటూ రావాలి. ఇప్పుడు కట్ చేసేద్దాం. ఇప్పుడు ఇక్కడ ఒక మార్క్ వేసుకోవాలి. మనకు ఎంత కావాలో డ్రెస్ అనేది షేప్లో ఒక మార్క్ వేసుకొని ఇలా క్రాస్గా గీసుకోవాలి డ్రెస్ షేప్లో. మీకు గీసుకోవడానికి రాకపోతే స్కేల్ పెట్టైనా గీసుకోవచ్చు. ఎలా పెట్టాలో నేను చూపిస్తాను. స్కేల్ తీసుకోండి ఫస్ట్, ఇలా క్రాస్గా పెట్టాలి. మనం కట్లు ఎక్కడ పెడతామో అక్కడి నుంచి కొంచెం ఇదిగో ఇలా క్రాస్గా పెట్టి స్కేల్ కొంచెం కొంచెం జరుపుతూ కింది దాకా జరపాలి. కింద అనేది కొంచెం రౌండ్గా తీసుకోవాలి. ఇప్పుడు కట్ చేద్దాం. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేద్దాం. హ్యాండ్స్ దగ్గర రౌండ్గా తీసుకుందాం ఫస్ట్. ఇక్కడ నుంచి కట్ చేసుకోవాలి డ్రెస్ కట్ చేస్తే. ఇప్పుడు కిందికి మనం ఎలా గుర్తులు వేసుకున్నామో అలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇలా కొంచెం రౌండ్గా తీసుకోవాలి. అప్పుడే కట్లు అనేవి వేలాడకుండా ఉంటాయి, షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఒక మార్క్ వేసి కట్ చేసుకుందాం కొంచెం. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా పెట్టుకోవాలి కదా మనం టక్సులు.
గుర్తు కోసం ఇది ఇలా కట్ చేసి పెట్టుకోండి. మనం బ్యాక్ నెక్ కొంచెం డీప్గా కిందికి తీస్తాం కాబట్టి ముందర నెక్ కొంచెం రౌండ్గా తక్కువ తీసుకుంటాం కాబట్టి డౌన్ రెండు పీసులు సపరేట్ చేసుకోవాలి. ఫస్ట్ మనం ముందర సైడ్ నెక్ తీస్తున్నాను. ఫస్టే మనం గీసి పెట్టుకున్నాం కాబట్టి నేను సింపుల్గా కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు బ్యాక్ నెక్ కట్ చేద్దాం. ఇప్పుడు హ్యాండ్స్ ముందర హ్యాండ్స్ దగ్గర కొంచెం డౌన్ తీసుకోవాలి, కుచ్చు కుచ్చు రాకుండా సంకల దగ్గర ఉండడం కోసం. దీనికోసం నేను ఒక ఇంచు డౌన్ తీస్తున్నాను. ముందర భాగం కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ నెక్ కట్ చేద్దాం. ఇది వచ్చేసి బ్యాక్ నెక్. బ్యాక్ నెక్కి నేను ఆరు ఇంచులు డౌన్ నెక్ తీస్తున్నాను. ప పైన షోల్డర్ దగ్గర మూడు ఇంచులు కదా, అక్కడ ఒక మార్క్ వేసుకోవాలి. ఇప్పుడు స్కేల్తో డబ్బా షేప్లో గీసుకోవాలి. ఒక ఇంచు డౌన్ తీసుకోండి. ఇప్పుడు కట్ చేసుకుందాం.
ఇప్పుడు మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ కట్ చేద్దాం. పెద్దవాళ్ళకి కాబట్టి కొంచెం కిందికే ఉండాలి కాబట్టి నేను కొంచెం సంక సంకల్లో సంకచిప్పలు పడినా ఏం కాదని పెద్దవే కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ డ్రెస్కి హ్యాండ్స్ ఎంత ఉన్నాయో అంత పెట్టుకుంటున్నాను. పైన నీట్గా కట్ చేసుకుందాం ఫస్ట్. పొడవు హ్యాండ్ కొంచెం కిందికి కావాలని నేను కొంచెం కిందికి ఇడుస్తున్నాను. ఇప్పుడు డ్రెస్ హ్యాండ్ ఎలా ఉందో అలా వేసుకోవాలి. నేను చెప్పాను కదా సంఖలో సంకచిప్పలు పడతాయని, అలాగే కొంచెం క్లాత్ అనేది వేసుకోవాలి. నేను అది స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను. ఫస్ట్ క్లాత్ కింద కట్ చేసేద్దాం. ఇప్పుడు ఇది తీసేసి హ్యాండ్లా కట్ చేసుకోవాలి. ఇది ఇక్కడ కట్ చేయడానికి రాదు, మిషన్ మీద కట్ చేసి ఎలా కుట్టాలో చూపిస్తాను. నా వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. నా వీడియోస్ని ఎక్కడ స్లిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాగే ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.